కోళ్ళను కూడా కూతుర్లా చూసుకోగలిగితే, అత్తను కూడా అమ్మలా చూసుకునే కోళ్ళగా ఉండగలిగితే, ఆ కుటుంబంలో డబ్బులు లేకపోయినా పర్లే, పూరి గుడిసెలో ఉన్నా సరే ఆడ ధనవంతులుగా బతికినట్టు సమానం. గట్టిగా స్తోత్రం కలుగునుగాక. అంతకన్నా విలువైనది ఏమీ లేదు. నీకొచ్చే భార్య, నీకొచ్చే భర్త డబ్బున్నోడు కావాలని ఎప్పుడు కోరుకోవద్దు ప్రియ దేవుడు బిడ్డలారా. ఒకటే కోరుకో, దేవుణ్ణి నమ్ముకున్న లేదా? నమ్ముకుంటే సరిపోదు, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తాడు లేదా? దేవునికి ఏ స్థానం ఇస్తున్నాడు అది గుర్తించి పెళ్లి చేయండి. లేదంటే అదే నీకు శ్రమగా మారిపోద్ది. ఎందుకంటేనండి, ఇంట్లో ఎవరైనా మూలన పడచ్చు, నీవిచ్చే ప్రేమే అది నీ కోళ్ళకైనా. కూతురు బాగా ప్రేమించే నీవు కోడలు కూతురుగా ప్రేమించకపోతే నువ్వు అవసాన దశలో మంచం పడి ఉంటే గుక్కడు మంచులు కూడా నీ చేతికి అవ్వదు. కోడలు కూడా కూతురులా చూసుకుంటే కోడలు చూడగానే వాళ్ళు ఎలా అంటారు చుట్టుపక్కల వాళ్ళు, ఎంత కట్నం ఇచ్చిందేంటి, గుణం కలిగిన నా కోడలు చెప్పు, గట్టిగా సమాధానం చెప్పు. అలా కాకుండా ఇచ్చిందిలే కట్నం, వాళ్ళు చూడగా గుర్తొచ్చింది చెప్పండి డబ్బు. కొంతమంది ఉంటారు ఎలా అంటే, కోడలకేమో ఇంట్లో విషయాలు చెప్పరు, కూతురు మాత్రం ఫోన్ చేసి నేను డబ్బు పోయినాక అని నువ్వు చూసుకోయే అని చెప్తారు.